Hi hello everyone, welcome back to my channel అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ వీడియోలో వచ్చేసి థ్రెడ్ బ్యాంగిల్స్ ఎలా చేయాలో, బ్యాంగిల్కి థ్రెడ్ ఎలా చుట్టుకోవాలో చూద్దామండి. ఇక్కడ నేను టూ ఫోర్ సైజ్ బ్యాంగిల్లో సిక్స్ కట్ బ్యాంగిల్కి థ్రెడ్ ఎలా చుట్టుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ముందుగా ఎగ్జామ్ ప్యాడ్ తీసుకున్నానండి. అలాగే ఇక్కడ నేను గ్రీన్ కలర్ థ్రెడ్ తీసుకున్నాను. ఇలా ప్యాడ్కి ఇరవై ఎనిమిది చుట్లు వచ్చేలాగా ఇలా స్లోగా ఇరవై ఎనిమిది చుట్లు చుట్టుకున్నానండి. ఇరవై ఎనిమిది చుట్లు అయిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా ఈక్వల్గా అన్నీ ఈక్వల్గా వచ్చేటట్లు కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్నటువంటి థ్రెడ్ అనేది ఈక్వల్గా ఉందో లేదో చూసుకోవాలండి. ఒకవేళ ఈక్వల్గా లేకపోతే ఈక్వల్గా వచ్చేలాగా ఇలా జస్ట్ కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా పల్చగా తీసుకొని దీనికి ఫ్యాబ్రిక్ గ్లూ అప్లై చేసుకోవాలండి. ఫ్యాబ్రిక్ గ్లూ అప్లై చేసుకొని ఇలా పల్చగా చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇది పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనము ఏ థ్రెడ్కి అయితే ఏ బ్యాంగిల్కి అయితే థ్రెడ్ చుడుతున్నామో ఆ బ్యాంగిల్ తీసుకొని ఫ్యాబ్రిక్ గ్లూ అప్లై చేసుకొని ఆ థ్రెడ్ని ఇలా పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అది బాగా ఆరనివ్వాలండి. చూసారు కదండి, ఇలా ఆరిన తర్వాత ఎంత వీలైతే అంత పలుచగా తీసుకుంటూ చుట్టుకోవాలండి. పలుచగా చుడితేనే థ్రెడ్ బ్యాంగిల్ లుక్ అనేది బాగుంటుందండి. అలా పలుచగా లేకుండా చుడితే ఒత్తుగా వచ్చేసి ఒకదాని మీద ఒకటి వచ్చినట్లు ఉంటుందండి. చూసారు కదండి, వీలైనంత పలుచగా ఇలా లాగి పట్టుకుంటూ పలుచగా తీసుకుంటూ చేత్తో ఇలా అనుకుంటూ థ్రెడ్ బ్యాంగిల్కి థ్రెడ్ అనేది మనం ఇలా మొత్తం కూడా చుట్టుకోవాలండి. చాలా సింపుల్ అండి. చూసారు కదండి, ఇలా ప్రెస్ చేసుకుంటూ లాగి టైట్గా లాగి ఇలా మొత్తం థ్రెడ్ బ్యాంగిల్కి అంతా కూడా థ్రెడ్ అనేది చుట్టుకోవాలండి. చూసారు కదండి, చాలా అంటే చాలా పలుచగా వస్తుంది. అలా అని లోపల బ్యాంగిల్ కనిపించకూడదండి. చూసారు కదండి, ఇలా పల్చగా తీసుకుంటూ మొత్తం బ్యాంగిల్ అంతా కూడా థ్రెడ్ అనేది ఇలా స్లోగా చుట్టుకోవాలండి. ఫస్ట్లో కొంచెం స్టార్టింగ్లో కొంచెం టైం పడుతుందండి, తర్వాత ఫాస్ట్గానే చుట్టేయచ్చండి. చాలా ఈజీ అండి అర్థం చేసుకుంటే. చూసారు కదండి, ఇలా అంతా కూడా మొత్తం థ్రెడ్ బ్యాంగిల్కి మొత్తం ఇలా థ్రెడ్ అనేది చుట్టుకోవాలండి.
మనకు ఫినిషింగ్ అనేది బాగా రావాలంటే మనం థ్రెడ్ చుట్టుకోవడంలోనే ఉంటుందండి. చాలా అంటే చాలా ఈజీగా స్లోగా ఇలా థ్రెడ్ అనేది చుట్టుకోవాలండి. ఒకదాని మీద ఒకటి రాకుండా ఇలా పలుచగా చేసుకుంటూ బ్యాంగిల్ మొత్తం కూడా థ్రెడ్ అనేది చుట్టుకోవాలండి. చూసారు కదండి, ఇలా అంతా కూడా థ్రెడ్ అనేది చుట్టుకుంటూ ఉండాలి. చూసారు కదండి, ఇలా లాగి టైట్గా వచ్చేలాగా లాగి ఇలా థ్రెడ్ని మొత్తం బ్యాంగిల్ మొత్తం కూడా చుట్టుకోవాలండి. చూసారు కదండి, ఇలా చుట్టుకొని లాస్ట్లో ఇలా ఇలా టైట్గా పట్టుకొని మనకి ఎంతైతే కావాలో అంత థ్రెడ్ పెట్టుకొని మిగిలిన కట్ చేసేసుకోవాలండి. కట్ చేసేసుకొని అది కూడా మనకి ఈ లాస్ట్ ఎంతైతే కావాలో అంతే పెట్టుకొని కట్ చేసుకొని ఫ్యాబ్రిక్ గ్లూ వేసి ఇలా అతికిచ్చేయాలండి. చూసారు కదండి, చాలా అంటే ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఎక్కడ కతుకులు లేకుండా చాలా బాగా వచ్చిందండి. ఇలా చేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసేయాలండి. ఇలా నేను ఎయిట్ బ్యాంగిల్స్ అనేది చేసుకున్నానండి. ఎయిట్ బ్యాంగిల్స్ చేసేసి బాగా ఆరనిచ్చి తీసుకోవాలండి. ఈ ఎయిట్ బ్యాంగిల్స్ కూడా ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఆరనిచ్చి తీసుకుని చూసారు కదండి, ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇవి సిక్స్ కట్ అండి, ఫ్లాట్ బ్యాంగిల్స్ అండి ఇవి. చూసారు కదండి. ఇప్పుడు ఈ బ్యాంగిల్స్కి మనం కుందన్స్ అనేది ఎలా అప్లై చేసేసుకోవాలో చూద్దామనండి. ఇక్కడ నేను six K I shape kundans అనేది తీసుకున్నానండి. అలాగే three mm round green colour kundans తీసుకున్నానండి. ముందు six K I shape kundans అనేది ఎలా అతికించుకోవాలో చూద్దామండి. ముందుగా బ్యాంగిల్ తీసుకొని ఫ్యాబ్రిక్ గ్లూ వేసానండి బ్యాంగిల్కి. ఇక్కడ ఈ పెన్ హెల్ప్తో కుందన్స్ అనేది తీసుకుంటున్నానండి. ఈ పెన్ ద్వారా అయితే మనకి చాలా అంటే చాలా ఈజీగా కుందన్స్ అనేది స్టిక్ చేసుకునేయచ్చండి.
ఎందుకంటే మనం ఇవి కుందన్స్ అనేది చాలా చిన్నవి, సిక్స్ కే కాబట్టి మనం చేతితో తీసుకోవాలంటే చాలా టైం పడుతుందండి. ఈ పెన్తో అయితే చాలా ఈజీగా అతికించుకోవచ్చండి. ఇలా ఫాస్ట్గా అతికిచ్చేయచ్చండి. స్టార్టింగ్లో కొంచెం టైం పడుతుంది, రాను రాను ఫాస్ట్గా అతికిచ్చేయచ్చండి. చాలా అంటే చాలా సింపుల్ అండి ఈ పెన్తో అతికించుకోవడం. పెన్ అనేది జస్ట్ ఫార్టీ రూపీసే అండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లోనే వచ్చేస్తుందండి. పెన్ అనేది థ్రెడ్ బ్యాంగిల్ చేసే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా బ్యాంగిల్కి కొంచెం కొంచెం ఫ్యాబ్రిక్ గ్లూ అనేది అప్లై చేసుకుంటూ ఈ కుందన్స్ అనేది స్టిక్ చేసేసుకోవాలండి పెన్ హెల్ప్తో. ఈ బ్యాంగిల్ మొత్తానికి కూడా సిక్స్ కే I shape కుందన్స్ని అప్లై చేస్తున్నానండి. లుక్ చూసారా అండి? ఇవే నేను క్రాస్గా పెట్టట్లేదు, జస్ట్ స్ట్రైట్గానే పెడుతున్నానండి. చాలా అంటే చాలా బాగా వస్తుందండి లుక్. గ్రీన్ కలర్ చాలా బాగుందండి. నేను ఇక్కడ శారీ కనేసి చేస్తున్నానండి గ్రీన్ కలర్కి. చూసారు కదండి, చాలా అంటే చాలా బాగుంది. ఇలా కొంచెం కొంచెం ఫ్యాబ్రిక్లు అప్లై చేసుకుంటూ పెన్తో ఇలా కుందన్స్ని స్టిక్ చేసేసుకోవాలండి. ఇలా బ్యాంగిల్ మొత్తం కూడా చేసేసుకోవాలి. ఈ వీడియోలో అయితే సి సిక్స్ కట్ బ్యాంగిల్కి థ్రెడ్ ఎలా చుట్టాలో చూపించాను. నెక్స్ట్ వీడియోస్లో వచ్చేసి మనకి one cut, two cut, four cut bangles కూడా థ్రెడ్ ఎలా చుట్టుకోవాలి, కుందన్స్ అనేది ఎలా స్టిక్ చేసుకోవాలి అనేది నెక్స్ట్ ముందు ముందు వీడియోస్లో కూడా అప్లోడ్ చేస్తానండి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూసారు కదా, చాలా ఫాస్ట్గా కుందన్స్ అనేది స్టిక్ చేసేసుకోవచ్చండి ఈ పెన్తో. చూసారు కదండి, చాలా తొందరగానే అయిపోయిందండి కుందన్స్ అతికించుకోవడం. ఈ పెన్ హెల్ప్తో అయితే ఇంకా ఫాస్ట్గా అయిపోయిందండి.
Thank you for watching this video అండి. మా వీడియోస్ నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.